నిన్న ఒక వీడియోలో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ప్రకటించిన నో ఫ్లై జోన్ అంటే ఇంటర్నేషనల్ బార్డర్ వద్ద రెండు వందల కిలోమీటర్ల దూరంలో పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన ఒక విమానము లేదా ఒక మిజైల్ చిన్నపాటి శబ్దము వినిపించినా, అంటే ఈ విమానము కనిపించడం కాదు, శబ్దము వినిపించిన మన సుదర్శన చక్రం ఎస్ ఫోర్ హండ్రెడ్ అలర్ట్ అయ్యి ఇమీడియట్గా తన మిజైల్ ద్వారా ఈ విమానాలు మిజైల్ వీటి మీద దాడి చేసి ధ్వంసము చెయ్యగలదు. సో ఇది మాట్లాడుకున్నాం. సో ఇప్పుడు వార్తలు ఏంటో చెప్పమంటారా? చైనా వాడు ఈ విషయంలో అంటే భారత్ యొక్క ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీ బ్రహ్మోస్ ముందు మా హెచ్క్యూ నైన్ లాంటి ఆయుధాలు పని చెయ్యవు అని వీడు స్వయంగా పాకిస్తాన్కి చెప్పాడు. ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లో చైనా వాడిని మనం ఎదుర్కోవాలి. ఇంకా చైనా అని కూడా అనకూడదు, అమెరికా వాడి ఎయిర్ బేసులు పాకిస్తాన్లో ఉన్నట్టుగా అమెరికా ఆయుధాలు కూడా అక్కడ కనిపించినట్టుగా వార్తలు కదా. సో రేపు రేపు ఒక చైనానో లేదా అమెరికానో మనము ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు పాకిస్తాన్ అయితే ఏం చెయ్యాలో చేశాము, మరి చైనా అమెరికా అన్నప్పుడు, ఎందుకంటే చైనా వాడి దగ్గర కూడా ఎస్ ఫోర్ హండ్రెడ్ ఉంది కదా. ఇప్పుడు నేరుగా దాన్ని తీసుకొచ్చి లడాక్ వద్ద వాడు డిప్లాయ్ చేశాడు అనుకోండి, ఏదో అప్పట్లో మనము సినిమాల్లో చూస్తాం చూసారా, మీకు ఈ అస్త్రము ఈ అస్త్రం ఇలా కొట్టుకోవడం, అలాగే S four hundred S four hundred మిసైళ్ళు. ఈ పరిస్థితుల్లో భారత్ ఎలా గెలుస్తుంది? ఈ యుద్ధాన్ని గెలవాలి కదా. సో ఇప్పుడు చైనా వాడి వద్ద ఫిఫ్త్ జనరేషన్ విమానము కూడా ఉందని చెప్తున్నాడు కదా. మరి అమెరికా వాడు ఎఫ్ థర్టీ ఫైవ్ స్టెల్త్ విమానాలు, F twenty two bombers, so ఇవన్నీ ఉన్నప్పుడు భారత్ ఎలా వీళ్లను ఎదుర్కొంటుంది? సో ఇమీడియట్గా ఒక పెద్ద లెవెల్లో ఒక మీటింగ్ అండి. ఎవరితో అంటే రష్యా నిపుణులు, మనకు మిషనోస్త్రేనియా అనబడే ఒక సంస్థ ఉంది కదా, బ్రహ్మోస్ తయారు చేసేవాళ్ళు. సో ఇప్పుడు బ్రహ్మోస్ హైపర్సానిక్ మిజైల్ అని మొన్న మాట్లాడాం, ఆల్మోస్ట్ ఎయిట్ మ్యాక్ స్పీడ్ అని మాట్లాడుతున్నాం. ఇంతలో రష్యా వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే, ఇలాంటి దేశాలు అంటే అమెరికా చైనా లాంటి దేశాలను మీరు ఎదుర్కోవాలి అంటే ఆర్ థర్టీ సెవెన్ ఎం లాంటి అస్త్రాలు మీ వద్ద ఉండాలి. అంటే ఆర్ థర్టీ సెవెన్ ఎం అన్నప్పుడు మీకు ఎయిర్ టు ఎయిర్ మిజైల్ అండి. ఇప్పుడు ఎస్ ఫోర్ హండ్రెడ్ అన్నారనుకోండి, surface to air missile. So ఇది ఎలా చెప్తున్నారంటే, సుఖాయ్ విమానాలు మన వద్ద ఉన్నాయి.
మీకు రష్యా వాళ్ళ టెక్నాలజీ. ఈ సుఖాయ్ విమానాల్లో మనము ఆర్ సెవెంటీ సెవెన్ అనబడే మిజైళ్లను డిప్లాయ్ చేసి ఉంచాం. ఎయిర్ టు ఎయిర్ మిజైల్ అంటే మీకు విమానము వెళుతుంది, మీరు బటన్ నొక్కిన వెంటనే ఆ విమానము నుంచి ఒక క్షిపణి వెళ్ళి శత్రువు యొక్క యుద్ధ విమానాన్ని ఢీకొడుతుంది. సో ఇప్పుడు ఈ ఆర్ సెవెంటీ సెవెన్ ప్లేస్లో మీరు ఈ ఆర్ థర్టీ సెవెన్ ఎం అనబడే ఈ అస్త్రాన్ని మీరు డిప్లాయ్ చెయ్యండి. సో ఇది రష్యా వాళ్ళు మనకి చెప్తున్న విషయం. సో ఇప్పుడు మీరు గమనించారు అనుకోండి, మనము ఇలాంటి అస్త్రాన్ని రష్యా వాళ్ళ వద్ద కొనాలా అంటే అక్కరలేదు. మేక్ ఇన్ ఇండియా ప్రాజెక్ట్ కింద మీరు మీ దేశంలోనే, అంటే హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ ఫెసిలిటీలో సుఖాయ్ విమానాలు మీరు తయారు చేస్తున్నారు, మెయింటెనెన్స్ కూడా నిర్వహిస్తున్నారు కదా, ఆ ఫెసిలిటీలోనే మీరు ఇలాంటి ఆర్ థర్టీ సెవెన్ ఎం లాంటి మిజైళ్లను తయారు చెయ్యండి. దీనికి తిరుగు ఉండదు. ఎందుకు? మ్యాక్ ఆరు వేగముతో, ధ్వని వేగానికన్నా ఆరు రెట్లు వేగంగా ఇది ప్రయాణించగలదు. సో శత్రువుల యొక్క రేడార్స్ ఏవి కూడా దీనిని పసిగట్టడం అనేది చాలా కష్టము. మీకు మోస్ట్ అడ్వాన్స్డ్ ఎలక్ట్రానిక్ వార్ఫేర్లో కూడా దీని యొక్క అటానమస్ ట్రాకింగ్ సిస్టమ్, అంటే ఒక్కసారి మీరు టార్గెట్ని సెట్ చేశాక మీకు శత్రువు ఎన్ని విధాల ప్రయత్నాలు చేసినా వాడి వద్ద కూడా జామర్స్ ఉండొచ్చు, అలాగే ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ఉండొచ్చు, పవర్ఫుల్ రేడార్స్ ఉండొచ్చు. ఇంకా ఇది ఎలా చెప్తున్నారంటే air borne warning and control system, నిన్న మాట్లాడాం, ఎస్ ఫోర్ హండ్రెడ్ మీకు ఏకంగా మూడు వందల కిలోమీటర్లు ప్రయాణించి పాకిస్తాన్ యొక్క ఈ యుద్ధ విమానాన్ని కూల్చింది. అలాంటి పరిస్థితుల్లో ఈ ఆర్ థర్టీ సెవెన్ ఎం అనబడే మిజైల్ మీకు త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ ప్రయాణించగలదు. అంటే ప్రయాణించి ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేది సర్ఫేస్ నుంచి ఎయిర్ అన్నప్పుడు ఇది డైరెక్ట్గా విమానము నుంచే మీరు వాడవచ్చు. బియాండ్ విజువల్ రేంజ్ కెపాసిటీ ఉండే ఒక అసాధారణమైన extraordinary number one missile system. అంటే రేపు పిఎల్ ఫిఫ్టీన్ అనండి, మీకు చైనా వాడి J seventeen, J twenty, J thirty five ఎలాంటి విమానాలు ఉన్నా కూడా ఈ మిసైల్ సిస్టమ్ ముందు నిలబడే అవకాశమే లేదు. సో ఇది మేము అమ్ముతాము, మీరు కొనుక్కోండి, ఇలాంటి ప్రపోజల్స్ మేము పెట్టడం లేదండి. మేము పూర్తి టెక్నాలజీ మీకే ఇస్తాము, మీకు స్క్రామ్ జెట్ ఇంజిన్ కూడా మీకు అందజేస్తాము. వాటిని పెట్టుకొని, అంటే ఈ స్క్రామ్ జెట్ ఇంజిన్ అన్నప్పుడు బ్రహ్మోస్కి మనకు కావాలండి, హైపర్సానిక్ మిసైల్ దానికి ఇదే వాడతాము. ఇవాళ వీళ్ళు చెప్తున్న ఆర్ థర్టీ ఫైవ్ ఎం అనబడే క్షిపణి వరల్డ్స్ నంబర్ వన్ అని రష్యా వాళ్ళు చెప్తున్నారు. ఇది వీళ్ళు ఎలా పోలుస్తున్నారంటే, ప్రస్తుతము యుక్రెయిన్ వాళ్ళు రష్యా వాళ్ళ బాంబర్స్పై దాడులు చేసి చాలా దారుణంగా ధ్వంసము చేశారు. అరవై వేల కోట్ల నష్టము అని చెప్తున్నాం. కానీ మీరు అమెరికాను చూడండి, డొనాల్డ్ ట్రంప్ ఏం చెప్తున్నారంటే ఇది పిరికి పందలు చేసిన పని, మీరు డైరెక్ట్గా రష్యాతో యుద్ధము చెయ్యలేక, అంటే సిమిలర్ టు పాకిస్తాన్, పాకిస్తాన్ వాడు తీవ్రవాదాన్ని ఎలా వాడతాడో యుక్రెయిన్ కూడా తీవ్రవాదులను వాడుకున్నాడే తప్ప డైరెక్ట్గా యుద్ధము చేయలేకపోయాడు. ఇక వాషింగ్టన్ పోస్టులో చూడండి, రష్యాకు సపోర్టుగా వెస్టర్న్ మీడియా కథనాలు రాయడం, వాళ్ళు ఏమంటున్నారు, ఇది ఒక డర్టీ జాబ్, యుక్రెయిన్ చేసింది డర్టీ జాబ్, వాళ్ళు డైరెక్ట్ యుద్ధము చెయ్యలేక రష్యాతో ఇలాంటి ఒక ప్రాక్సీ వార్ని మొదలుపెట్టారు. మరి రష్యా ఊరుకుంటుందా అంటే నిన్నటికి నిన్న మూడు వందల డ్రోన్లు నలభై మిజైళ్లతో యుక్రెయిన్ యొక్క అతి ముఖ్యమైన ట్రైనింగ్ సెంటర్లు, మిలిటరీ పోస్టులు, డిపోలు వీటిని ధ్వంసము చేశారు. పుతిన్ గారి యొక్క ఆజ్ఞ ఎలా ఉంది అంటే డాన్బాస్లో కొన్ని రీజన్స్ మావిని అన్నాడు ఆయన. లేదు, ఇవాళ యావత్తు డాన్బాస్ మాదే, ఈ భాగము భాగము మేము రష్యాతో కలుపుకుంటాము, నిన్ను ఆగమన్నాను, యుద్ధము వద్దు అన్నాను, సీజ్ ఫైర్ అన్నాను, నేను టర్కీలో కూర్చొని కూడా ఇదే మాట్లాడాను, నువ్వు వినలేదు, నా మీద మళ్ళీ దాడులు అన్నావు. దీని యొక్క ప్రతీకార చర్య ఏంటి? యుక్రెయిన్లో ఒక సింహ భాగము రష్యా తనతో కలుపుకుంటుంది, నువ్వు చేసిన నష్టము దానికి నాకు పరిహారం ఏమిటి? అరవై వేల కోట్లు కాదు, కొన్ని ట్రిలియన్ ఆఫ్ డాలర్స్ ఇవాళ నా సొంతము అని చెప్పి, అంటే మీరు రష్యా మీద యుద్ధము యుద్ధము అంటున్నప్పుడు అది చాలా పెద్ద దేశము, అడ్వాన్స్డ్ కంట్రీ, అడ్వాన్స్డ్ వెపన్స్, అలాంటప్పుడు నువ్వు వాళ్ళతో యుద్ధమే చెయ్యలేవు, ఇలాగ చిన్నా చితకా పనులు చేస్తావు, తీవ్రవాదాన్ని వాడతావు, డర్టీ జాబ్ చేస్తావు. దీన్ని చూస్తూ వాళ్ళు ఊరుకోరు కదా. ఇవాళ రష్యా లాంటి ఇంకొక దేశమే భారత్, సో వాళ్ళ వద్ద ఇలాంటి ఆయుధాలు ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు ఇది ఎంతలాగా వెళ్ళిపోయింది అంటే భారత్లోనే రఫేల్ విమానాలు తయారు చేయబోతున్నారని ఒక అతిపెద్ద వార్త. దానికి సంబంధించి మనం విడిగా మాట్లాడదాము. కానీ ఇక్కడ మాత్రము రష్యా వాళ్ళు ఏమంటున్నారు, ఆర్ థర్టీ సెవెన్ ఎం అనబడే ఈ హయ్యెస్ట్ హయ్యెస్ట్ టెక్నాలజీతో the most powerful missile technology in the world, దీనిని మీరు భారత్లోనే తయారు చేసుకోండి, మేక్ ఇన్ ఇండియా ట్యాగ్ పెట్టుకోండి, పెట్టుకొని మీరు చైనా అమెరికాలను కూడా ఎదుర్కోగలరు. అలాంటప్పుడు పాకిస్తాన్ లాంటి దేశము వాళ్ళ వద్ద ఉండే ఈ మిజైల్ సిస్టము లేదా యుద్ధ విమానాలు వేటికి కూడా పనికిరావు. వాళ్ళు ఈ యావాక్స్ అంటారు చూసారా, Airborne warning and control system. ఈ ఒక విమానాన్ని కొనడానికి వాళ్ళు నానా తంటాలు పడతారు. అలాంటప్పుడు పాకిస్తాన్తో మీ యుద్ధము లేదు, మీరు చైనానే ఎదుర్కోవాలి అని ఒక అతిపెద్ద సందేశాన్ని మీకు రష్యా వాళ్ళు ఇస్తున్నారు. మరి ఈ పరిస్థితుల్లో మన వద్ద ఈ ఆర్ థర్టీ సెవెన్ ఎం అనబడే ఈ మిజైల్ రావాలి, దీనిని మనము సుఖాయ్ విమానాల్లో ఫిట్ చేయాలి అని చెప్పి మీకు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నిపుణులు కూడా భావిస్తున్నారు. మరి మీకేమనిపిస్తుంది? ఇలాంటి ఒక మ్యాక్ సిక్స్ స్పీడ్లో ఉండే మిజైల్ భారత్లో ఉండాలి అని మీరు కూడా కోరుకుంటున్నారా? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.